వెలమ సంఘం A/c ఫంక్షన్ హాల్ నిర్మాణానికి శ్రీకారం. త్రిదండి చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా శంకుస్థాపన. వెలమ కులస్తుల సౌకర్యార్థం పద్మనాయక ఫంక్షన్ హాల్లో నూతనంగా A/c ఫంక్షన్ హాల్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. నగరంలోని పద్మనాయక ఫంక్షన్ హాల్ ఆవరణలో నూతనంగా నిర్మించబోయే A/c ఫంక్షన్ హాల్ కు శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. ఇటీవల జరిగిన పద్మనాయక వెలమ సంఘ సమావేశంలో ఏసీ హాల్ తో పాటు mess, function hall, dining hall నిర్మాణాలకు తీర్మానం చేశారు. చెల్మెడ లక్ష్మీ నరసింహారావు సూచనలతో దాతల సహకారంతో నిర్మాణం జరపనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నజీయర్ స్వామితో పాటు జువ్వాడి వేణుగోపాలరావు, కార్యదర్శి చీటి ప్రకాష్ రావు, వెలమ సంఘ ప్రతినిధులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఉండే ఉండే అడుగు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అవుతాయి. ఆ కొన్ని వేల చెట్ల నుంచి కొన్ని లక్షల విత్తనాలు అవుతాయి. కర్మ కూడా ఇలా పరంపరగా పెరుగుతూ ఉండేది.